లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామశ్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం తాం సోస్మితాం హసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుశరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం సత్యవాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామి శ్రియతాం యశః కర్దమేన ప్రజా భూతా మయి సంభవ
ఓకేనా?
కర్తమా
శ్రియం వాసయ మే
హేమమాలినీం
తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవ బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
ధ్రువంత ఇంద్రశ్చాగ్ని
ధ్రువం
ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రువన్ అయం చ బ్రహ్మణः త్రిగోషధామ
తస్మై దేవా అతిబ్రువన్ అయం చ బ్రహ్మణః ధామ విరాజతి వాక్పతంగాయ శుశ్రియే దేవా వసవశ్చ సమాభరన్ వాసవీ బ్రహ్మవర్చస పితృణాం శ్రోత్రం చక్షుర్మనః
కాదు కాదు, అది
సహ వీర్యం కరవావహై
తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి
ఓం
భవతు
సహనో భునక్తు.
సహ వీర్యం
శాంతి శాంతి శాంతి.
శాంతి శాంతి శాంతిః.
యుః శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ
మానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మనోవాంఛాఫలసిద్ధిర.
వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి వ్యవసాయ క్షేత్రంలో ఏరువాక కార్యక్రమాన్ని మనం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఇది రైతులందరూ కూడా ఎంతో విశిష్టంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటారు. అందులో భాగంగా మనం కూడా మన క్షేత్రంలో ఈ కార్యక్రమాన్ని చేసుకున్నాం. ఎడ్లతోటే మనం దున్న దున్నడము, భూమిని దున్నడం, అదేవిధంగా విత్తనాలు చల్లడం లాంటి కార్యక్రమాలు మనం ఇక్కడ చేయడం జరిగింది. గతంలో ఇక్కడ పనిచేసినటువంటి ఈవో గారు రామచంద్రమోహన్ గారు ఇక్కడ మన సిబ్బంది రాజు గారు కానీ మన ఈఎలు కానీ వీళ్ళందరి సహకారంతో ఇక్కడ ఒక పెద్ద వ్యవసాయ క్షేత్రాన్ని డెవలప్ చేశారు. దాదాపు వంద ఎకరాలు, ఇక్కడ ఒక ఎనభై ఎకరాలు, పక్కనే ఇంకొక ట్వంటీ ఏకర్స్, ఇలా ఒక వంద ఎకరాల్లో మనకి ఎక్కడ ఏ స్వామివారికి లేనటువంటి ఒక వ్యవసాయ క్షేత్రం మనకు ఉంది. ఇందులో అన్ని రకాల ఫ్రూట్ బేరింగ్ ట్రీస్ కానీ, అదేవిధంగా స్వామివారికి అవసరమైన పుష్పాలు కానీ, తర్వాత మనం ఇరవై ఎకరాలు ఏదైతే సపరేట్గా ఉందో అక్కడ ఆ కూరగాయలు కూడా పండిస్తున్నాం. అన్నదానానికి అవసరమైనటువంటి అన్ని రకాల కూరగాయలు కూడా మనం ఇక్కడి నుంచి ఇస్తూ ఉన్నాం. మ్యాంగో తోపు కూడా ఇక్కడ ఉంది. తర్వాత మిగతా అదర్ ఫ్రూట్ బేరింగ్ అంటే మా మారేడు చెట్లు కానివ్వండి, తులసి దళాలు కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి సంపంగ చెట్లు కానివ్వండి, అంటే పుష్పాలు, ఇవన్నీ కూడా మనకి ఈ క్షేత్రం నుంచి విశేషంగా లభిస్తున్నాయి. స్వామివారికి ఇవన్నీ కూడా మనం సమర్పించుకుంటూ ఇంకా మరింతగా మనం ఈ వ్యవసాయ క్షేత్రాన్ని డెవలప్ చేయడానికి ప్రణాళిక సిద్ధం చేసుకుంటా ఉన్నాం. మరిన్ని కూరగాయలు అంటే మన అన్నదానానికి అవసరమైన అన్ని రకాల కూరగాయలు మనం ఇక్కడ పండించే విధంగా పండించుకోవడం, అవి అన్నదానానికి అదేవిధంగా వేద పాఠశాల విద్యార్థులకి, హాస్టల్ విద్యార్థులకి ఇచ్చే విధంగా కూడా మన కార్యక్రమం చేస్తున్నాం. సో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి మా మన హరిరాజు కానీ, మన అప్పారావు గారు, అదేవిధంగా హరి రాంబాబు ఈ గారు, ఇతర సిబ్బంది అందరికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.